ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఇప్పుడు పద్మపురాణంలోని విష్ణుమూర్తి అవతారాలలోని వామనావతారం గురించి తెలుసుకుందాము. ఇప్పుడు వామనావతారం. శివుడు పార్వతికి వామనావతారం గురించి తెలిపాడు. ప్రహ్లాదునికి విరోచనుడు అను కుమారుడు కలడు. అతని కుమారుడు బలి. బలిచక్రవర్తి ధర్మపాలకుడు. అతని పాలనలో భూమి సస్యశ్యామలమై పంటలు అధికంగా పండాయి. గోవులు చక్కగా పాలనిస్తున్నాయి. బలి తన పరాక్రమముతో మూడు లోకాలను పాలించాడు. దేవతలు అతనికి సేవకులు అయ్యారు. ఇంద్రుని తల్లి అయిన అతిథి ఇంద్రుడు రాజ్యాధికారాన్ని కోల్పోయి బలికి సేవకుడు కావడం చూసి తట్టుకోలేకపోయింది. తన భర్త కశ్యపుడితో చెప్పి బాధపడింది. కశ్యపుడు విష్ణువు గురించి తపస్సు చేశాడు. విష్ణువు ప్రత్యక్షమయ్యి కశ్యపుడిని వరం కోరుకోమన్నాడు. కశ్యపుడు విష్ణువుతో, దేవా, బలిచక్రవర్తి తన పరాక్రమముతో ముల్లోకాలను జయించాడు. నా కుమారుడైన ఇంద్రుని సంపదను తన స్వాధీనం చేసుకున్నాడు. నీవు నాకు కుమారుడిగా జన్మించి ఇంద్రుని తమ్ముడుగా ఉపేంద్రుడవు కమ్ము. ఏదో ఒక ఉపాయంతో ఇంద్రుని రాజ్యమును తిరిగి ఇంద్రునికి ఇప్పించు అని అడిగాడు. విష్ణువు సరేనని మాయమయ్యాడు. కొంతకాలానికి అతిథి గర్భవతి అయింది. తగిన సమయం రాగానే అతిథి ఒక కుమారుని ప్రసవించింది. అతడికి వామనుడు అను పేరు పెట్టారు. ఆ సమయంలో బలిచక్రవర్తి దీర్ఘసత్రయాగమును ప్రారంభించాడు. ఆ యజ్ఞ సమయంలో బలిచక్రవర్తి ఎవరేది అడిగితే వారికి అది దానం చేస్తున్నాడు. వామనుడు ఆ యాగమునకు వచ్చాడు. అతడే విష్ణువని శుక్రాచార్యుడు గ్రహించాడు. అతడు బలిచక్రవర్తితో, బలి, విష్ణువు ఈ వామనుడి రూపంలో వచ్చాడు. అతడు దేవతలకు సహాయం చేయడానికి ఏదో పథకం వేసి వచ్చాడు. నీవు అతడి విషయంలో జాగ్రత్తగా ఉండు. అతడు దానం అడిగితే వెంటనే ఇవ్వకు అని సలహా ఇచ్చాడు. కానీ బలి, ఆచార్య, నేను ఈ యజ్ఞం చేస్తున్నదే విష్ణువు అనుగ్రహం పొందటానికి. అటువంటిది ఆ విష్ణువే యజ్ఞానికి స్వయంగా వస్తే అంతకంటే నాకు కావలసింది ఏముంది? పైగా సర్వవ్యాప్తుడైన లోకపాలకుడు అయిన విష్ణువే స్వయంగా వచ్చి నన్ను దానం అడిగితే అంతకంటా భాగ్యం ఏముంది? అంతటి గొప్ప అవకాశం ఎవరికి వస్తుంది? ఎవరికీ దక్కని మహద్భాగ్యము నాకు దక్కితే నేను ఎలా వదులుకోను అని వామనుడికి ఎదురుగా వెళ్ళి ఆదరంగా ఆహ్వానించాడు. వామనుడిని సుఖాసీనుడిని చేసి తగిన విధంగా పూజించి మీకేం కావాలో చెప్పండి అన్నాడు. వామనుడు, ఓ చక్రవర్తి, నాకు అగ్నికుండలమును ఏర్పాటు చేసుకొనుటకు నా అడుగులతో 3 అడుగుల నేల దానంగా ఇవ్వు అని అడిగాడు. బలి, దేవా, నీవడిగిన 3 అడుగుల నేలయే కాదు, ముల్లోకాలను ఇస్తాను అని నీటిదారను వదిలి ప్రదక్షిణం చేసి దక్షిణతో కూడా భూదానం చేశాడు.
వామనుడు తన విశ్వరూపంతో త్రివిక్రముడై ఒక పాదంతో 7 సముద్రాలు, 7 ద్వీపాలు, దేవాసుర మనుష్యులు, పర్వతాలు, మైదానాలతో కూడిన భూతలాన్ని ఆక్రమించాడు. రెండవ పాదము ఎక్కడ పెట్టమంటావని వామనుడు బలిని అడిగాడు. బలి, దేవా, 3 లోకములు నావే కనుక గ్రహింపుము అన్నాడు. వామనుడు తన రెండవ పాదమును బ్రహ్మలోకం వరకు సాచి ఆకాశమండలాన్ని ఆక్రమించాడు. ఆ సమయంలో బ్రహ్మ విష్ణుపాదమును చూసి ఆనందముతో తన కమండలములోని జలముతో హరిపాదమును కడిగాడు. ఆ జలము అక్షయమయ్యి మేరు శిఖరమున 4 నదులుగా ప్రవహించింది. అలకనందగా మేరు దక్షిణ భూములలో ప్రవహించింది. మందాకిని అను పేరుతో ఊర్ధ్వలోకములో, భోగవతి అను నది పాతాళలోకములో, గంగా అను నది మర్త్యలోకంలో ప్రవహించింది. ఆ గంగనే నేను నా శిరమందు ధరించి భగీరథుడు గౌతముల కోరిక మేర వారికి గంగను ఇచ్చాను. భగీరథుడు తీసుకుని వెళ్ళిన గంగకు భాగీరథి అని, గౌతముడు తీసుకుని వెళ్ళిన గంగకు గౌతమి అని పేరు వచ్చింది. వామనావతారుడైన విష్ణువు మూడవ పాదముతో పాతాళమును ఆక్రమించాడు. తర్వాత భగవత్సలుడైన విష్ణుమూర్తి బలిని పాతాళలోకానికి రాజుగా పట్టాభిషేకం చేసి ఆశీర్వదించాడు. తాను దానంగా పొందిన లోకాలను కశ్యపపుత్రుడైన ఇంద్రునికి ఇచ్చి మాయమయ్యాడు అని శివుడు పార్వతికి వామనావతార వృత్తాంతమును వివరించాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో పరశురామ అవతారం గురించి తెలుసుకుందాము.